మహేష్ బొండా ఉమా గారికి స్వాగతం, స్వాగతం. మా ముస్లిం సమైక్య వేదిక మిమ్మల్ని స్వాగతిస్తూ సుసాధారణంగా
ముస్లిం సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు సలావుద్దీన్ గారు.
Okay okay okay.
ఇటు చూడండి అన్న. అన్న, ఇటు చూడాలి మళ్ళీ. ఇటు చూడండి. అన్న, మీరు కొంచెం వెనక్కుండా. ఇటు చూడరు. దాచు.
भारत माता के।
అభివృద్ధి సాధిస్తాం.
సామాజిక అభివృద్ధి సాధిద్దాం.
చేయి చేయి కలుపుదాం.
సామాజిక అభివృద్ధి సాధిద్దాం.
మన జాన్వలి గారి అధ్యక్షతన మన విజయవాడ సెంట్రల్ ఏదైతే సోదరులు అందరూ ఉన్నారో.
ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం షాదీ సమైక్య వేదిక అధ్యక్షులు సలావుద్దీన్ గారి ఆధ్వర్యంలో, మేధాశ్రీ అలాగే అందరి ఆధ్వర్యంలో భారతదేశ 76వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు చేయటం సంతోషం. ఇవాళ ఆ రోజు అనేక మంది మహానుభావులు సాధించినటువంటి స్వాతంత్రం, తర్వాత జనవరి 26 రాజ్యాంగ రూపకల్పన, గణతంత్ర అమలు. ఈ రోజున దేశం మొత్తం కూడా ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి మహానుభావులు, మహనీయులకి ఘన నివాళులు అర్పిస్తూ, వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రోజున ముందుకెళ్తాం అనేది జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉన్న ప్రభుత్వం అన్ని రకాలుగా బడుగు, బలహీన, మైనార్టీ, దళిత వర్గాలు ఏ రాజ్యాంగంలో అయితే ఏవైతే వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని అమలు చేసే విధంగా, వాళ్ళకి అండగా ఉండే విధంగా ముందుకెళ్తున్నాం అని తెలియజేసుకుంటూ, మరి అందరం కూడా స్వాతంత్ర ఫలాలు కింద వరకు అమలు చేయాలని తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ అభినందనలు. అలాగే ఇప్పుడు జనగణమన కార్యక్రమం.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాహే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
విజయవాడ షాదీ హాల్లో గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర నాయకులంతా ఇక్కడికి రావడం, జెండా ఆవిష్కరణలో పాల్పంచుకోవడం, ఇది ముస్లిం సమైక్య వేదికకు చాలా గర్వనీయ విషయం. ముస్లిం సమైక్య వేదిక ఈరోజు ప్రమాణ స్వీకారం ఉండడము చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఒక ప్రఖ్యాతిగాంచిన మన భారతదేశానికి రాజ్యాంగము, 76వ రాజ్యాంగము ఈరోజు సమర్పించడం జరిగింది. మన రాజ్యాంగము మన దేశంలో అత్యుత్తమైన ఒక రాజ్యాంగము. ప్రపంచ ఏ దేశంలో కూడా మన రాజ్యాంగాన్ని చూసి గర్వపడతారు. మన రాజ్యాంగంలోని కొన్ని విషయాలు వాళ్ళు కూడా పొందుపరచడం జరిగింది. మన భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచయించిన రాజ్యాంగం భారతదేశంలో ప్రతి పౌరునికి చిన్న పెద్ద జాతి ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగం. ఈరోజు మన భారతదేశం పరిస్థితి చూస్తుంటే మనకు ఈ గణతంత్ర దినోత్సవము, ఈ రోజు రాజ్యాంగం రావడము, ఈ రోజు పరిస్థితుల్లో ఒక దైవ ప్రసాదంగా మనము ఈ రాజ్యాంగాన్ని భావిస్తూ మన రాజ్యాంగము రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనమందరము స్తుతిస్తూ, అలాగే భారతదేశం కోసం పోరాడిన ఎంతో మంది మహానుభావులు, సమర యోధులు ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి పెట్టారు కనుక వాళ్ళందరినీ కూడా ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఇదే భారతదేశంలో రాజ్యాంగము భారతదేశ అఖండత కోసము, భారతదేశ ప్రతి పౌరుడికి సమాన హక్కుల కోసము మనమందరము దీన్ని గౌరవిస్తూ భారతదేశ అఖండతకు మనమందరము మన వంతు కృషి చేస్తూ భారత అఖండ కోసము ఈ రోజు మనము ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు ముస్లిం సమైక్య వేదిక చాలా సంతోషమైన రోజున ఈరోజు కొత్త నూతన కమిటీ ఏర్పడము, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడము ముస్లిం సమైక్య వేదికకు ఎంతో గౌరవతగ్గ విషయము. మనమందరం గుర్తించాలి. ఈ రోజు మన ప్రమాణ స్వీకారం కూడా చాలా ఆనందమైన రోజున, చాలా మంచి రోజున ఈ రోజు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. కనుక ముస్లిం సమైక్య వేదిక ప్రతి సిపాయి, ప్రతి పౌరుడు మన దేశ అభివృద్ధి కోసము, మన సమాజంలో జరుగుతున్న అరాచకాలకు అడ్డుపడుతూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా పోరాడతారు అని చెప్పేసి ముస్లిం సమైక్య వేదిక సోదరులను కోరుకుంటున్నాను. ముస్లిం సమైక్య వేదిక మా కోసం కాదు, ముస్లిం సమైక్య వేదిక మీకోసం. ముస్లిం సమైక్య వేదిక అన్యాయానికి పోరాడుతుంది. ముస్లిం సమైక్య వేదిక అబద్ధాలకు ఖండిస్తూ నిజాలకు బయట పెడుతుంది. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యంతరము పాటిస్తుంది. ముస్లిం సమైక్య వేదిక మీకోసం, ముస్లిం సమైక్య వేదిక న్యాయ పోరాటం కోసం, ముస్లిం సమైక్య వేదిక మీ అందరి న్యాయం జరిగేంత వరకు పోరాడుతుంది. ముస్లిం సమైక్య వేదిక ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన మీడియేటర్గా నిలిచి ప్రతి ఒక్కరి న్యాయం కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతుందని ఈ రోజు మనవి చేసుకుంటాను. ముస్లిం ఐక్యత ఒక సామాన్యమైనది కాదు. ముస్లిం ఐక్య వేదిక ప్రతి ఒక్క పౌరుడు చాలా ధైర్యవంతుడు, చాలా బలవంతుడు. తన ప్రాణాలకు, తన ఆస్తిని, తన పాస్తిని, డబ్బులకు లెక్క చేయకుండా, సమయాన్ని లెక్క చేయకుండా పనిచేస్తున్నారు. ఒక 15 రోజులు చూస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారంటే వారి కోసం కాదు, మీ కోసము. ముస్లిం సమైక్య వేదిక ప్రతి ఒక్క వారి హక్కుల కోసం పోరాడుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ముస్లిం ఐక్య వేదిక సామాన్యులు కాదు, డబ్బు వాళ్ళు కాకపోయినా కూడా ధైర్యంతో వాళ్ళ సమయాన్ని, వాళ్ళ డబ్బులు, వాళ్ళ ఇంటిని వదిలిపెట్టి, వాళ్ళ సంపాదన వదిలిపెట్టి ప్రజల కోసం ఈ రోజు ముస్లిం సమైక్య వేదిక మీ ముందుకు వచ్చింది. మీరు కూడా ముస్లిం సమైక్యను గౌరవిస్తూ వాళ్ళకి అండదండలుగా ఉండాలని చెప్పేసి ముస్లిం సమైక్య వేదిక అధ్యక్షులుగా మీ అందరినీ ప్రార్థిస్తూ మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
नाते सरकार की पढ़ता हूँ, सरकार की पढ़ता हूँ मैं, एक तेरा नाम वसीला है मेरा, एक तेरा नाम वसीला है मेरा, रंज गम में भी इस नाम से,
సుబ్హాన్
रंज गम से भी इस नाम से रहमत होगी। नाते सरकार की पढ़ता हूँ मैं, बस इसी बात से घर में मेरा राहत होगी। ये सुना है कि बहुत घोर अंधेरी होगी, ये सुना है कि बहुत घोर अंधेरी होगी, कब्र का खौफ न रखना ऐ दिल, कब्र का खौफ न रखना ऐ दिल, वहाँ सरकार की चेहरे की ज़ियारत होगी। नात सरकार की पढ़ता हूँ मैं, बस इसी बात से घर में मेरा रहमत होगी। उनको मुख्तार बनाया है मेरा मौला ने, उनको मुख्तार बनाया है मेरे मौला ने। जुल्फ़े लहरा के वो जब आएगी, जुल्फ़े लहरा के वो जब आएगी, फिर कयामत में भी कयामत होगी। नात सरकार की पढ़ता हूँ मैं, बस इसी बात से घर में मेरा राहत होगी।
माशाअल्लाह, माशाअल्लाह।
अम्मा बच्चे पढ़ते माँ तुम्हें? वालेकुम अस्सलाम।
आती है दुआ बन के तमन्ना मेरी,
सुभान अल्लाह।
इसकी शम्मा की सूरत हो खुदाया मेरी।
मेरा मुद्दा मदीना है, क्या बताऊँ कि क्या मदीना है, बस मेरा मुद्दा मदीना है। उठ के जाऊँ कहाँ मदीने से, उठ के जाऊँ कहाँ मदीने से, बस मेरा मुद्दा मदीना है। क्या बताऊँ कि क्या मदीना है, बस मेरा मुद्दा मदीना है। उसकी आँखों का नूर तो देखो, उसकी आँखों का नूर तो देखो, जिसका देखा हुआ मदीना है। क्या कि क्या मदीना है, बस मेरा मदीना है, क्या बताऊं कि क्या मदीना है, बस मेरा मुद्दा मदीना है। दुनिया वाले तो दर्द देते हैं, दिल मुनव्वर मेरा मदीना है, क्या बताऊं कि क्या मदीना है, बस मेरा मुद्दा मदीना है।
ఫలాలు ఇప్పటి వరకు అందరి ఆంధ్ర రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా ఇది గమనించి అందరూ ముస్లిం సమైక్య వేదికలో చేరి అభివృద్ధి పథం దిశగా
మనము మన పూర్వీకులు ఏ రకంగా అయితే స్వతంత్రం తెచ్చారో వాళ్ళని ఒకసారి మనం స్మరించుకుందాం. అందులో భాగంగా ముందుగా ఈ జెండా వందనానికి మనము ఏ రకంగా అయితే గుర్తు చేసుకుంటామో, ఈ జెండాకి మూడు రంగుల వన్నె తెచ్చిన మన సురయ్య తయ్యబ్ గారికి కూడా మనము స్మరించుకోవడం అంతే ముఖ్యం. అలాగే మన స్వతంత్ర సమరయోధుల్లో మన ముస్లింల పాత్ర ఎంత ఉందనేది అది కానీ మనము తెలుసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. అలాగే ముస్లిం సమైక్య వేదిక ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ పిలుపునిస్తూ, ఈ రోజు సాయంత్రం మన ప్రోగ్రాం ఇదే ఫంక్షన్ హాల్లో మన కడప సలావుద్దీన్ గారు ఇలా ప్రమాణ స్వీకారము
జరుపుతున్నటువంటి గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ రోజు మంచి రోజు చూసుకుని మనమందరం, మా ప్రెసిడెంట్ గారు, అలాగే కమిటీ పెద్దలందరూ ఇవాళ సాయంత్రం ముస్లిం సమైక్య వేదిక మరియు ఆత్మీయ సమావేశం మంచి రోజు చూసుకుని ఏర్పాటు చేసినందువలన thank you so much. ఇంకా టైం ఉంది, అందరం పాల్గొని సాయంత్రం అందరం thank you so much, ధన్యవాదాలు.
చేస్తున్నటువంటి ప్రతి సభ్యుడికి పేరు పేరున నా తరఫున శుభాకాంక్షలు. అలాగే ఏ హక్కులైతే మనకు రాకుండా దూరం దూరంగా ఉంటున్నాయో ఆ హక్కులను తప్పకుండా కలిసిమెలిసి ఉండి అందరం కలిసి సాధించి ఈరోజు ప్రమాణం చేస్తున్నామంటే ఈరోజు గణతంత్ర దినోత్సవం, ఈ రోజే మనం ప్రమాణం చేస్తున్నాము కాబట్టి మనసులో ఆ యొక్క భయం పెట్టుకొని తప్పకుండా న్యాయం ఏదైనా సరే న్యాయం జరిగే వరకు చివరి వరకు పోరాటం చేసి దాన్ని సాధించుకుంటామని అందరికీ కూడా నా తరఫున సలహా మరియు సమన్వయంగా తెలియజేసుకుంటున్నాను.
అస్సలాము వరహమతుల్లాహి.
వేదికను అలంకరించిన సలావుద్దీన్ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ 76 నా హృదయపూర్వక ఆహ్వానం మరియు నా ధన్యవాదాలు. ఈరోజు ముస్లిం సమైక్య వేదిక కమిటీ ప్రమాణ స్వీకారం జరగనుంది. అందరూ వచ్చి దీనిని విజయవంతం చేయాలని కోరుకుంటూ, దీనిని ఆశీర్వదిస్తారని, మా ఆర్గనైజేషన్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన అధ్యక్షుడు, ఇంకా మన మక్బూల్ జాన్ మేడం చెప్పినటువంటి ఈరోజు భయం భక్తులుగా ఎలా అయితే మనం ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నామో, అలాగే మనకు ఎలాంటి హక్కులైతే రాకుండా వెనుకబడి ఉన్నాయో అవి ప్రతి ఒక్కటి మనమందరం కలిసికట్టుగా నిలబడి.
ఈరోజు రిపబ్లిక్ డే రోజు మనకు చాలా మంచి రోజు. ఎక్కడెక్కడో నుంచి వచ్చి మనం ఇక్కడ చేస్తున్నాము. అలాగే ముస్లిం సమైక్య వేదిక వాళ్ళందరూ కలిసి మెలిసి ఈ రోజు జెండా ఆవిష్కరణ చేస్తున్నాము. ముస్లిం సమైక్య వేదిక అంటే ఏంది అని ఈ రోజు జెండా రోజు మనకంతా గుర్తు ఉండిపోతుంది. ఈ రోజు సాయంత్రం 5 గంటలకి షాదీఖానాలో మా అందరిది ప్రమాణ స్వీకారం ఉంటుంది. అప్పుడు అందరూ మంచిగా మాట్లాడుతున్నాము. మహిళలకు రావాల్సిన ఏమేమి హక్కులు, ముస్లిం ఐక్యవేదిక రావాల్సిన అందరూ సాధిస్తున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
भारत माता के।
हाथ में एक बार सेल में निकालो।
बाजी भाई।
అభివృద్ధి సాధిస్తాం.
సామాజిక అభివృద్ధి సాధిద్దాం.
చేయి చేయి కలుపుదాం.
సామాజిక అభివృద్ధి సాధిద్దాం.
సందర్భంగా మన జాన్వలి గారి అధ్యక్షతన మన విజయవాడ సెంట్రల్ ఏదైతే సోదరులు అందరూ ఉన్నారో పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా ఏదైతే జాన్వలి గారు పగలనక రాత్రనక ఈ ముస్లిం సమైక్య వేదిక ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని వారు వారి సతీమణి ఏ విధంగా కంకణం కట్టుకొని ఈ విజయవాడ సెంట్రల్ ఏదైతే ఏదైతే ఈ విజయవాడ సెంట్రల్ ప్రజానీకం మన పెద్దలు బాజీ గారు, అన్వర్ గారు తదితరులు ఎంతో విజయవాడ సెంట్రల్ ఏదైతే మన నాయకులు మరియు కార్యక్రమాన్ని విజయవంతం చేసే ప్రయత్నం చేయడం అనేది మేము ఎప్పుడు కూడా మరవలేము. జానోలి గారికి మన నూర్ ఖాన్ గారు దగ్గరకు వచ్చి సత్కారం చేయాలని నేను కోరుకుంటున్నాను. రండి నూర్ ఖాన్ గారు, రండి, ఏం కాదు, రండి. మరొకసారి చిట్ట చివరిగా సాయంత్రం 5 నుంచి మన ప్రమాణ స్వీకార మహోత్సవం ఉన్నది. ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షుడిగా మీ అందరికీ ఆహ్వానం.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम शेख परवीन, मुस्लिम సమైక్య వేదిక में वाइस प्रेसिडेंट हूँ मैं। आज गणतंत्र दिनोत्सव के रोज आज शादी खाना विजयवाड़ा सेंट्रल नियोजकवर्गम शादी खाने में आज फ्लैग होस्टिंग हुआ थी। इसलिए आज सेंट्रल एमएलए बोंडा उमा महेश्वरराव और स्टेट प्रेसिडेंट सलाउद्दीन సమైక్య వేదిక में सलाउद्दीन भैया भी हाजिर हुए थे। अच्छे से चला था फ्लैग होस्टिंग। मदरसे के लिए बच्चे भी आए थे और मुसलमाना का आगे बढ़ने के लिए एक సమైక్య వేదిక प्रोग्राम करने का शाम में चलता था वो सिंहनगर में, इसलिए शाम के 5 बजे चलेगी సమైక్య వేదిక।
ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు 76వ స్వతంత్ర గణ దినోత్సవ వేడుకలు సింగ్నగర్, విజయవాడ సింగ్నగర్ షాదీఖానాలో జరిగినవి. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వర గారు జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చారు. ఆయనతో పాటుగా మన ముస్లిం సమైక్య వేదిక స్టేట్ ప్రెసిడెంట్ సలావుద్దీన్ గారు ఇక్కడ హాజరయ్యి ఈ ప్రోగ్రామ్ని జెండా ఆవిష్కరణ చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా విజయవంతం చేశారు. ఆయన ముస్లింలు చేసిన అంతకుముందు నుంచి, స్వాతంత్ర అనంతరం నుంచి, స్వతంత్రం వచ్చిన తర్వాత రేపు జరగబోయేది ఎలా ఉంటుంది ఏంటి అన్నది మాకు, మా భావితరాలకి, పిల్లలకి బోధించి మనం ఎలా నడుచుకుంటే బాగుంటుంది, స్వతంత్రాన్ని ఎలా మనం ఇచ్చేసుకుంటున్నాము, స్వతంత్రం వచ్చిన తర్వాత మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటే బాగుంటుందని వివరించి ఈ సింగనగర్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలందరికీ ఆయన తన ఉపన్యాసం ద్వారా తన భవిష్యత్తు తరాలకు కావాల్సిన ఫలాల్ని అందించినందుకు నేను నా వైపు నుంచి, ముస్లిం సమైక్య వేదిక నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.